నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Prashanth, oncologist. So cancer గురించి మరికొన్ని విషయాలు డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు colon cancer, ఇది అసలు నోరు తిరగడానికి కూడా ఇబ్బందికరంగా ఉండే పదం. అంటే ఏంటో నోరు తిరగని పదాలకు కూడా క్యాన్సర్ అనే ఒక పేరు. అసలు ఈ దీనికి సంబంధించి క్యాన్సర్ ఏంటి సార్? అసలు ఇది ఎలా వస్తుంది, వీటి లక్షణాలు మనిషి ఎలా గుర్తించాలి అనేది అర్థం కావట్లేదు సార్.
సింపుల్ అండ్ కోలాన్ అంటే పెద్ద పేగు, అందరికి తెలుసు కదా. మనం తినే ఆహారం అన్నవాహిని నుంచి పొట్టలోకి వెళ్తుంది, పొట్ట నుంచి చిన్న పేగు, తర్వాత పెద్ద పేగులోకి వెళ్తుంది. పెద్ద పేగు క్యాన్సర్ని colon cancer అనేది అని అంటారండి. సో ఒకప్పుడు ఏంటంటే మన మన దగ్గర చాలా తక్కువ కనిపించేది colon cancer, కోలోరెక్టల్. కానీ ఇప్పుడు మన ఆహారపు అలవాట్లు కానీ ఓవరాల్ మన డైటరీ హ్యాబిట్స్ కంప్లీట్గా చేంజ్ అయిపోయినాయి. మనం వెస్ట్రన్ డైట్లోకి వెళ్ళిపోయాము. ఇది వరకు యూఎస్ అంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువ కనిపించేది పెద్ద పేగు క్యాన్సర్, మన దగ్గర చాలా తక్కువ కనిపించేది. ఇప్పుడు దీనివల్ల మన diet habit dietary habits change అవ్వడం వల్ల మన దగ్గర కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది, చిన్న వయసులో కూడా కనిపిస్తుందండి. సో దీన్ని పెద్ద పేగు క్యాన్సర్ని colon cancer అని అంటారు అన్నమాట.
సార్, అయితే దీన్ని నివారించాలంటే ఎలా? అసలు ఇది ముందు వచ్చిందని మనం ఎలా గుర్తించవచ్చు అంటారు?
ఇది చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా వేగ్గా ఉంటాయండి దీని కంప్లైంట్స్. కొందరికి ఏంటంటే కొద్దిగా మన డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది అనమాట, తిన్నది అరగడం కొంచెం ఇబ్బందికరము. అదే కాకుండా కొందరికి మలబద్ధకం ఉంటుంది, కొందరికి మలబద్ధకం కాకుండా విరోచనాలు అవుతుంటాయి. కొన్ని రోజులు మలబద్ధకం ఉంటుంది, కొన్ని రోజులు విరోచనాలు అవుతాయి. కొంచెం లేట్ స్టేజ్లో మోషన్లో రక్తం కనిపించడము, అట్లాగా కొంచెం వేగ్గా ఉంటాయి సిమ్టమ్స్. మనము డైరెక్ట్గా ఇది బయట కనిపించే ఎక్కడనైతే గడ్డలాగో పుండులాగో కనిపిస్తుంది, ఇది పొట్ట లోపల కదా, సో చాలా వేగ్గా ఉంటాయి అన్నమాట సిమ్టమ్స్. బట్ ఎవరికైనా ఒక ఏజ్ వచ్చాక ఈ సిమ్టమ్స్ కొందరికి ఏంటంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ ఒక రెండు మూడు రోజుల్లో నయమైపోద్దండి.
అవును సార్, అవును.
కొద్దిగా ఇండైజెషన్ ఉండొచ్చు, కొద్దిగా బయట ఆ బయట ఏదైనా ఫుడ్ తినొచ్చు, ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు.
సమ్ వేడి వల్ల ఇలా.
కానీ ఇది కాన్స్టెంట్గా ఉండింది అనుకోండి, ఒక వారం రోజులు కాలేదు, పది రోజులు తగ్గలేదు, రెండు వారాలు తగ్గలేదు అంటే మటుకు వాళ్ళు ఇమ్మీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. వన్ టూ డేస్ అయితే పర్వాలేదు, బట్ ఎక్కువగా ఉంటే మటుకు ఇమ్మీడియట్గా వాళ్ళు ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కానీ సర్జన్ కానీ సంప్రదించడం మంచిది.
ఓకే, ఇంకేమైనా లక్షణాలు చూడొచ్చా సార్ ఇది కాకుండా మనం?
ఎర్లీగా ఇవే ఉంటాయండి. మోషన్లో బ్లీడింగ్ రావడం కొంచెం లేట్ స్టేజ్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొద్ది ఫ్యామిలీ హిస్టరీ కూడా చూసుకోవాలండి. కొన్ని రకాల colon cancer ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటుంది అనమాట. కొన్ని రకాల సిండ్రోమ్స్ ఉంటాయి, అవి వంశపారంపరంగా, బట్ అది శాతం ఐదు నుంచి పది శాతంలోనే ఉంటుంది అనమాట. ఇవే ఇవి ఏదన్నా ఉంటే మటుకు ఇంకోరికి ఏంటంటే ఈ కింద భాగం పెద్ద పేగు రెక్టమ్ అనే భాగంలో ఎండ్ అవుతుంది, మోషన్ వచ్చే ద్వారం దగ్గర.
ఓకే.
కొందరికి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటుంది. చాలా మంది పైల్స్ అని నెగ్లెక్ట్ చేస్తారండి, అశ్మలాలు అంటారు కదా, పైల్స్ అని నెగ్లెక్ట్ చేయడం జరుగుద్ది. సో అట్లా ఉన్నా కూడా ఏదైనా ఇమ్మీడియట్గా డాక్టర్ని, ఒక సర్జన్ కానీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కానీ సంప్రదించాలండి. ఏం లేదు, ఇది మనం కానీ ముందుగానే డిటెక్ట్ చేసామనుకోండి మనకి నయం అయ్యడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే as a part of routine screening నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కనీసం సంవత్సరానికి ఒకసారైనా సింపుల్ టెస్ట్ అండి, స్టూల్ టెస్ట్ అంటే మోషన్ టెస్ట్, అంటే రెగ్యులర్ స్క్రీనింగ్ వాటిల్లో చాలా వాటిల్లో కవర్ అవుద్ది. దాంట్లో ఏంటంటే అకల్ట్ బ్లడ్ అనేది ఉంటుంది, అంటే మనకి బ్లీడింగ్ కంటికి కనిపించదు కానీ బ్లీడింగ్ వాళ్ళకి మైక్రోస్కోప్లో ఉంటుంది అనమాట. అట్లా ఏదైనా ఉంటే వాళ్ళు ఫర్దర్ టెస్ట్లు చేయడానికి అవకాశం ఉంటుంది. అది చాలా సింపుల్ టెస్ట్, మోషన్ టెస్ట్కి ఇవ్వడమే, అది ఫీకల్ ఫార్ అకల్ట్ బ్లడ్ అంటారు. ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఎక్కువ ఉంది, కొద్దిగా హై రిస్క్లో ఉన్నారంటే వాళ్ళు రెగ్యులర్గా కొలనోస్కోపీ అనే ఒక టెస్ట్ చేసుకోవాలండి. కొలనోస్కోపీ అంటే ఏంటంటే ఒక ఇన్స్ట్రుమెంట్, మామూలు చాలా మందికి ఎండోస్కోపీ అనేది ఐడియా ఉంటుంది కదా, ఇది కింద భాగం నుంచి మోషన్ పోయే భాగం నుంచి ఆ పైప్ పాస్ చేసి పేగంతా చెక్ చేయడం జరుగుద్ది. వాళ్ళకి ఏదైనా అనుమానంగా ఉన్నింది అనుకోండి, ఎక్కడైనా గడ్డలాగానో పుండులాగానో ఉన్నిందంటే అందులో నుంచి చిన్న బయాప్సీ తీసి టెస్ట్కి పంపించడం జరుగుద్ది.
ఓకే. సో అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు జాగ్రత్త పడాలంటారా సార్?
డెఫినెట్గా జాగ్రత్త. ఎవరి ఫ్యామిలీలో కానీ కోలోరెక్టల్ క్యాన్సర్స్ కానీ ఇట్లాగ ఉంటే మటుకు కనీసము అక్కల్ బ్లడ్ టెస్ట్ అనేది, మోషన్ టెస్ట్ అనేది చేసుకోవాలండి. లేదు డైరెక్ట్గానే మా కొలనోస్కోపీ కూడా ఈ సిమ్టమ్స్ ఎవరికైనా ఉన్నాయనుకోండి, కొద్దిగా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడం, కాన్స్టిపేషన్ రావడము, లేదంటే విరోచనాలు చాలా కాలం పాటు ఉంటే మటుకు వాళ్ళు కొలనోస్కోపీ చేసుకోవడం మంచిది.
ఓకే సార్, అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా ఏ డిసీజ్ అయినా సరే మనకి డైట్ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. సో మరి ఇక్కడ మనం ఏ విధమైన డైట్ తీసుకుంటూ మనం అది రాకుండా కాపాడుకోవచ్చు అంటారు?
డెఫినెట్. ముఖ్యంగా అండి చాలా మంచి క్వశ్చన్. మన డైట్లో ఎంత ఎక్కువ ఫైబర్ ఉంటే, అంటే పీచు పదార్థాలు అంటాం కదా మన రెగ్యులర్ వెజ్, అదే మన ట్రెడిషనల్ డైట్లో మనది ఏదైతే ఉందో మనకి పీచు పదార్థాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఎక్కువ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకుంటాము. ఈ ఫ్యాటీ పదార్థాలు, ఫ్యాట్ ఉండే పదార్థాలు చాలా తక్కువ తీసుకుంటాం. బట్ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మనం ప్రాసెస్డ్ ఫుడ్ వాటి మీదే చేంజ్ అయిపోయామండి, వాటిలో ఫైబర్ అనేది ఉండదు. సో దీనివల్ల ఏంటంటే అది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనేది పెంచుద్దండి ఈ పెద్ద పేగు క్యాన్సర్ రావడానికి. సో మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ ఫైబర్ అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. నాన్ వెజ్ అనేది తినకూడదు అని చెప్పని లిమిటెడ్గా తీసుకోవాలండి. ఇంకోటి టిపికల్గా రెడ్ మీట్ అనేది తక్కువ, అంటే పూర్తిగా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. Red meat in the sense ఏంటంటే మన మటన్ కానీ పోర్క్ కానీ బీఫ్ కానీ వీటిలో ఉండేది రెడ్ మీట్ అంటాం అనమాట.
అది తీసుకున్న వాళ్ళకి కొంచెం రిస్క్ ఎక్కువ అవుద్ది అని కొన్ని స్టడీస్లో ఉంది. సో అది అవాయిడ్ చేయమని చెప్పను, బట్ అలవాటు ఉండే వాళ్ళు నెలకు ఒకసారి అట్లా చేసుకోండి. బట్ పౌల్ట్రీ కానీ ఈ ఫిష్ కానీ ఈ రెగ్యులర్గా తీసుకోవడం మంచిది అలవాటు ఉండే వాళ్ళు.
ఓకే సార్, అయితే మీరు ఇప్పుడు అన్నారు పీచు పదార్థాలు అని, ఇంకా ఎందులో చూడొచ్చు మనము? ఆ లీఫీ వెజిటేబుల్స్లో చూడొచ్చు అంటారా సార్?
మన అన్ని వెజిటబుల్స్లో ఉంటుందండి. మన బీన్స్ తీసుకోవచ్చు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోవచ్చు. వీటిల్లో ఉండేదంటే ఫైబరే కదా. ఇంకోటి ఏంటంటే దురదృష్టవశాత్తు మనకి పాత రోజుల్లో మనము బియ్యం అనేది ఏదైతే తింటామో అది టోటల్ పాలిష్డ్ బియ్యం కాదండి, దాంట్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ పాలిష్ చేయడం వల్ల దాంట్లో ఉన్న ఫైబర్ పదార్థాలే కాకుండా దాంట్లో ఉన్న ఏదైతే విటమిన్స్ ఉంటాయో అవన్నీ తగ్గిపోవడం కూడా అది కూడా ఒక కారణం అండి. సో మనము ఆ ట్రెడిషనల్గా అది దాని నుంచి మూవ్ అవడం వల్ల కూడా మనకి రిస్క్ పెరగడం దగ్గర.
ఓకే, అయితే సార్ ఇప్పుడు ఏజ్ పరంగా కూడా చెప్పారు, చిన్న పిల్లలు కూడా చూస్తూ ఉన్నాము అని. సో అందరిలో అంటే ఏజ్ లిమిట్ అనేది లేకుండా అందరిలో ఒకే సిమ్టమ్స్ అనేవి మనం చూస్తామా?
చిన్న పిల్లలు ఇన్ the sense కొంచెం యంగేజ్లో అండి. మేము ఇంకా ఎర్లీ ట్వంటీస్ వాళ్ళని కూడా చూడడం జరిగింది ఈ పెద్ద పేగు క్యాన్సర్. నా ఓవరాల్ నా ట్వంటీ ఇయర్ కెరీర్లో నేను చూసిన ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిలో కూడా చూశాను నేను. ఓ అది చాలా. So maybe that could be family history అన్నీ అయి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే ఎక్కువగా తక్కువ ఏజ్లో కూడా చూస్తున్నామండి, ట్వంటీస్ థర్టీస్లో కూడా చూస్తున్నాము. దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ ఏజ్లో వాళ్ళు ఫస్ట్ సిమ్టమ్ బ్లీడింగ్తో, అదే మోషన్లో బ్లీడింగ్, అది అందరు పైల్స్ అన్ని నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు సస్పెక్ట్ చేయరు. పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మగవాడు కానీ లేడీ కానీ బ్లీడింగ్ పిఆర్ అనగానే ఫస్ట్ మైండ్లోకి వచ్చేది పైల్స్ ఉంటుంది అని దానికే ట్రీట్మెంట్ చేసుకుంటూ డిలే చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనం డయాగ్నోస్ చేయడమే లేట్ అవుతుందండి ఆ ఏజ్లో ఉండే వాళ్ళలో. అంటే ఎందుకంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే నైంటీ పర్సెంట్ అది హెమరాయిడ్స్ ఉండొచ్చు, బట్ నెగ్లెక్ట్ చేయకుండా అట్లీస్ట్ ఒకసారి ఒక సర్జన్ కానీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ కలవమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, చక్కటి ఇన్ఫర్మేషన్ అందించినందుకు thank you.
Thank you thank you very much.